అంబారిపేట వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు గత 26 సంవత్సరాల నుండి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి ప్రత్యేకత, స్వామివారు స్వయంగా కొలువైన విషయము గత 300 సంవత్సరాల క్రితం నుండి వెంకటేశ్వర స్వామివారు స్వయంగా ఇక్కడ కొలువైనారు. ఊరిలో ఒక గ్రామ పెద్దకు కలలో కనబడి చెప్తే వెతుక్కుంటూ వెళ్ళంగా స్వామివారు ఆనవాళ్ళు కనబడితే అప్పటి నుండి మా పెద్దలు మాకునూరి జితేందర్ రావు గారు మరియు వారి ఫ్యామిలీ, ఎమ్మెల్యే గారి ఫ్యామిలీ, మాకునూరి డాక్టర్ సంజయ్ కుమార్ గారు వాళ్ళ ఫ్యామిలీలు అందరూ కలిసి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం వల్ల మేము కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుండి అందరూ ప్రతి ఇంటి నుండి డబ్బులు వసూలు చేసి ప్రతి కులం నుండి, సంఘం నుండి ఆలయ పునర్నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుండి జగిత్యాల జిల్లాకే మరొక్క తిరుమల తిరుపతి దేవస్థానంగా తీర్చిదిద్దాలని గ్రామస్తులందరం కంకణం కట్టుకొని మేము కష్టపడుతున్నాం. అదేవిధంగా మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా వాళ్ళ యొక్క కోరిన కోరికలు చాలామందికి నెరవేరుస్తున్నాయి. పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు అవ్వడం, సంతానం కాని వారికి సంతానం అవ్వడం. మేము ఆలయ పునర్నిర్మాణం చేసేటప్పుడు మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో నాగుపాము పుట్ట ఉంటుంది. ఆ పుట్టలోకి వెళ్ళి నాగుపాము వచ్చి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మేమందరం ఆ నాగేంద్రునికి విన్నపం చేసుకున్నాం. ఏమని అంటే, మీ ఆలయాన్ని నిర్మాణం చేస్తున్నాం, మేము ఏం ఇబ్బంది చేస్తలేమంటే, ఇప్పుడు మాకు అప్పుడు నాగేంద్రుడు మాకు ఆ వర్కుకు చేసుకోవడానికి అనుమతించి స్వయంగా కొలువైన దేవుని పైకి వెళ్ళి మాకు దీవెనలు పెట్టినట్టుగా వారి యొక్క రూపం మాకు ఉన్నది. ఇప్పుడు ఆ ఫోటో కూడా మేము ఆలయంలో ప్రతిష్ఠించినాం. ఇక్కడికి స్వయంగా స్వామివారు వచ్చినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మేము ముక్కోటి ఏకాదశి వేడుకలను నిర్వహిస్తున్నాం. మొన్న ఇంటెలిజెన్స్ వాళ్ళ రిపోర్టు ప్రకారం తెలంగాణలోనే అత్యధిక భక్తులు దర్శించుకున్నటువంటి ఆలయము జగిత్యాల జిల్లాలోని అంబారిపేట గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం. దాదాపు 1,30,000 మంది భక్తులు ముక్కోటి ఏకాదశి వేడుకకు రావడం జరిగింది. ఇప్పుడు కళ్యాణం కూడా అంతే విధంగా చేస్తున్నాం. రేపు రథోత్సవ కార్యక్రమం ఉంది, చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. భక్తులందరికీ అన్ని అందుబాటులో ఉంచుతున్నాం. ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెందుతుంది కాబట్టి భక్తుల సౌకర్యార్థం భక్తులు ఇచ్చేటువంటి కానుకలన్నీ ఆలయ అభివృద్ధికి వినియోగిస్తాం. మరియు ప్రతి సంవత్సరం లాగే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని మేము అనుకుంటున్నాం. కోనేరు నిర్మాణము ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు విష్ణు మూర్తి దశావతారాలు కూడా గుట్ట చుట్టూ 10 అవతారాల నిర్మాణం ప్రారంభమైంది. గిరి ప్రదక్షిణ ప్రతి నెల పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది. భక్తులు కోరిన కోరికలు నెరవేర్చేటువంటి దేవునిగా అంబారిపేట వెంకటేశ్వర స్వామి వారు కీర్తింపబడుతున్నారు. కావున భక్తులందరికీ మనవి, ఖచ్చితంగా తిరుపతి వెళ్ళి దర్శించుకున్నటువంటి భక్తులు అంబారిపేట వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు మల్లాపూర్ మండలు, నిజామాబాద్ డిస్టిక్ నుండి, ఆదిలాబాద్ డిస్టిక్ నుండి లక్షెట్టిపేట అక్కడెక్కడికి వెళ్ళి వచ్చిండ్రు. మాకు భక్తులు ఇక్కడ కానుకలు ఇస్తే వాళ్ళ యొక్క ఊరు పేర్లు రాపిస్తున్నారు. అంటే దేవుని యొక్క సత్యం ఎంత ఉందో మనం అందరికీ తెలుసుకోవచ్చు. కావున ఈ అవకాశము మాకు ఆరోగ్యంగా ఉంచిన రోజులు ఆ వెంకటేశ్వర స్వామి వారిని మేము ఇదే విధంగా ఇంకా ఇంతకింతకు బ్రహ్మాండంగా మేము నిర్వహిస్తాము మా గ్రామస్తులందరి సహకారంతో. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ, నన్ను మళ్ళీ రెండోసారి ఏకగ్రీవంగా గ్రామ సర్పంచ్ని చేసినటువంటి మా గ్రామస్తులందరికీ పాదాభివందనం చేసుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామికి 5 ఏళ్ళు నా యొక్క సేవను నేను కొనసాగిస్తానని ఈ సభాముఖంగా కళ్యాణము వేదిక మీద నేను అందరికీ పత్రికా విలేకరుల సమక్షంలో విన్నవించుకుంటున్నాను.
లక్ష్మీనాథ సమారంభాన్ నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కలో వెంకటనాయక అన్నట్లుగా శ్రీ అంబారిపేట గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య త్రయాణిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు స్వామివారికి ఉదయము ప్రాతకాల ఆరాధన, మరి అదేవిధంగా విశ్వక్సేనార్చన మరియు స్వామివారికి పుణ్యాహ వాసుదేవ పుణ్యాహవచనం కళ్యాణ మహోత్సవం జరిగింది. అదేవిధంగా సాయంకాలం సార్వదైక హోమం ఉంటుంది. రేపు ఉదయం స్వామివారి గిరి ప్రదక్షిణ మరియు రథోత్సవం ఉంటుంది. సాయంకాలము రేపు పుష్పయాగము, మరి అదేవిధంగా గ్రామ బలితో ఈ యొక్క కార్యక్రమం వస్తుంది. ఇట్టి కార్యక్రమాలు శ్రీమాన్ శ్రీ ఉభయ వేదాంత పరివ్రాజకాచార్యులైనటువంటి శ్రీ జగన్నాథ విష్ణువర్ధనాచార్య యొక్క శ్రీ జగన్నాథ వేదపీఠం యొక్క ఆధ్వర్యంలో ఇట్టి త్రయాణిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మేము ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది అంబర్పేట గ్రామం లోపల. ఇక్కడ భక్తుల కోసం ఇక్కడ కమిటీ మెంబర్ వాళ్ళందరూ చాలా మంచి ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. అందరం కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని బాగా మంచి దర్శనం చేసుకున్నాం. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ఓం నమో వెంకటేశాయ. అంబారిపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మంచి సౌకర్యాలు ఉన్నాయి. మాకు ఒక 5 మినిట్స్ లోపలనే దర్శనం జరిగింది. భక్తులు చాలా అందుబాటులో ఉన్నారు. అందరూ బాగా బాగా జరుగుతున్నది. Okay, right.
Jagtial జిల్లాలో అంబారిపేట గ్రామాన వెంకటేశ్వర స్వామి మరో తిరుపతి దేవస్థానంగా ఏర్పడింది. ప్రతి సంవత్సరం ఇక్కడ అంగరంగ వైభవంగా వెంకటేశ్వర కళ్యాణం జరుగుతుంది. మరియు అధిక భక్తులు జగిత్యాల జిల్లాలో, కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా మొత్తం 2-3 జిల్లాల నుండి వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. మరో తిరుపతి ఏర్పడింది.
అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా అన్నదానం దగ్గరికి వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.